Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. ఇప్పుడే అందిన విషాద వార్త. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ ఇక లేరు. కొద్దిసేపటి క్రితం ఆయన ఎయిమ్స్లో తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు మరణించినట్టు ఎయిమ్స్ డాక్టర్ ధృవీకరించారు. ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు ఆయన అస్వస్థతతో ఎయిమ్స్లో చేరారు. చనిపోయే ముందు ఆయన అపస్మారక స్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన మరణ వార్త విన్న వెంటనే కాంగ్రెస్ నేతలు ప్రస్తుతం ఎయిమ్స్ చేరుకుంటున్నారు. అన్ని పార్టీల నాయకులు ఆయన మృతి పట్ల సంతాపాన్ని ప్రకటించారు. ఆయన భారతదేశానికి పది సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా సేవలందించారు. ఆయన గొప్ప ఆర్థికవేత్తగా పేరు పొందిన వ్యక్తి. ఆయన ఒక బ్యూరోక్రాట్ నుంచి వచ్చిన ఒక రాజకీయ నాయకుడు. రాజ్యసభ నుంచి ఆయన ఎన్నికయ్యి ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు పర్యాయాలు భారత ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆయన కాంగ్రెస్కు వీర విధేయునిగా పేరుగాంచారు. ముఖ్యంగా సోనియా గాంధీకి ఆయన వీర విధేయుడు. ఆయన మరణం దేశ ఆర్థిక రంగానికి తీరని లోటుగా పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఆయన ప్రధాన పదవి చేపట్టక ముందు పలు జాతీయ, అంతర్జాతీయ బ్యాంకులకు డైరెక్టర్, చైర్మన్ మరియు అడ్వైజర్ హోదాల్లో పనిచేశారు. ఆయన పుట్టుక పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ నెలలో పాకిస్తాన్లో జరిగింది. ఆయన భారతదేశకు తల్లిదండ్రులతో కలిసి వలసగా వచ్చేశారు. చిన్నతనంలోనే మన్మోహన్ సింగ్ గారు తల్లిని కోల్పోయారు. ఆయన తండ్రి చేత పెంచబడిన బిడ్డ. ఆయన మృతి పట్ల బీఆర్ నైన్ టీవీ తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తూ ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. ఓ.